హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం 4th July 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. మనకి ఏదైతే వార్తల్లో వస్తుందో కరెంట్ అఫైర్సే కాకుండా వాటికి సంబంధించిన కొన్ని స్టాటిక్ పాయింట్స్ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. కాబట్టి వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా మనం అరుణాచల్ ప్రదేశ్, ఈ అరుణాచల్ ప్రదేశ్లోని టేల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అయితే ఉంది. దీంట్లో ఒక కప్పజాతిని అయితే కనుక్కున్నారు. ఈ కప్పజాతి స్పెషాలిటీ ఏంటి అంటే దీనికి తలపైన కొమ్ములు కూడా ఉన్నాయి. కొమ్ముల్లాంటి ఆకృతి ఉన్న ఈ కప్పజాతిని ఇదివరకే మనకి వియత్నాం అండ్ అలానే చైనాలో కనిపించినట్టుగా ఈ జాతి చెప్పారనమాట. దీని సైంటిఫిక్ పేరు ఏంటి అంటే జెనోపైరిస్ మాసోనిన్నిస్ అనమాట. ఏంటండి? జెనోపైరిస్ మాసోనిన్నిస్ అని చెప్పేసి దీని సైంటిఫిక్ నేమ్. కానీ రెండిటి మధ్య జన్యుపరంగా చాలా వైరుధ్యాలు ఉన్నాయని చెప్పేసి పరిశోధకులు అయితే తెలిపారు. ఓకేనండి, ఇది మనకి గుర్తుపెట్టుకోండి. మనకి అరుణాచల్ ప్రదేశ్లోని ఈ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం గురించి అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. ఏంటండి? టేల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడుంది అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది వరకు ఒక కప్పజాతిని కనుక్కున్నారు. దాని సైంటిఫిక్ నేమ్ ఏంటి అంటే జెనోపైరిస్ మాసోనినిస్. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్లో ఇదివరకు అంటే మనకి లాస్ట్ మంత్ ఇంకొక దాన్ని కూడా కనుక్కున్నారనమాట. ఏంటి అంటే సియాంగ్ వ్యాలీలో, అరుణాచల్ ప్రదేశ్ సియాంగ్ వ్యాలీలో నీలం రంగు చీమనైతే కనుక్కున్నారు. ఏంటండి? నీలం రంగు చీమనైతే కనుక్కున్నారు. దాని పేరు, దాని సైంటిఫిక్ నేమ్ మనకి ఏదైతే వార్తల్లో వస్తుందో దానికి సంబంధించిన సైంటిఫిక్ నేమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నీలం చీమ యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటి అంటే పరపర స్ట్రెచినా నీలా. ఏంటండి? పరపర స్ట్రెచినా నీలా. ఇది అరుణాచల్ ప్రదేశ్లోనే ఇది కూడా కనుక్కున్నారు లాస్ట్ మంత్. ఓకేనండి. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన కొన్ని స్టాటిక్ పాయింట్స్ అంటే సీఎం ఎవరు, గవర్నర్ ఎవరు, అరుణాచల్ ప్రదేశ్లో నేషనల్ పార్క్స్ ఏంటి, పండగలు ఏంటి, అండ్ అలానే ఫోక్ డ్యాన్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా చూద్దాము. ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్ యొక్క సీఎం రీసెంట్గానే మనకి అపాయింట్ అయ్యారు, ప్రేమ ఖండు అనమాట. ఇక్కడ మనకి స్పెల్లింగ్ అనేది మిస్టేక్ జరిగింది, ఖండు, ప్రేమ ఖండు అనమాట. అండ్ అలానే గవర్నర్గా ఎవరున్నారు అంటే కైవల్య త్రివిక్రమ్ ఫర్నాయక్ అనమాట. ఎవరండి? అరుణాచల్ ప్రదేశ్ యొక్క గవర్నర్ ఎవరు అంటే కైవల్య త్రివిక్రమ్ ఫర్నాయక్. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్లోని ఇంపార్టెంట్ నేషనల్ పార్క్స్ రెండు ఉన్నాయన్నమాట. Mouling National Park, Namdapha National Park. ఏంటండి? మౌలింగ్ నేషనల్ పార్క్ అండ్ అలానే నామాదాపా నేషనల్ పార్క్ ఎక్కడ ఉన్నాయండి? అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అయితే చూద్దాము. పక్కే పాగే హార్న్బిల్ ఫెస్టివల్ అనమాట. ఏంటండి? పక్కే పాగే Hornbill festival, Tawang festival, Losar festival. ఇవి మనకి ఎక్కడండి జరుపుకుంటాం? అరుణాచల్ ప్రదేశ్లో. ఇంకా మీకు తెలిసిన ఏమైనా ఇంపార్టెంట్ అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇంకా మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. తర్వాత ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్స్ చూద్దాము. వాంచో అండ్ చలో. ఈ వాంచో అండ్ చలో అరుణాచల్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. ఇక్కడ ఒక బయోస్పియర్ కూడా ఉంది, దివాంగ్ దిబాంగ్. ఏంటండి దివాంగ్ దిబాంగ్. మనకి మొత్తం బయోస్పియర్స్ ఎన్ని ఉన్నాయి? 18. 18 బయోస్పియర్స్లోని 12 అయితే యునెస్కో గుర్తించింది కదా. ఈ 12 వీటిల్లో కూడా ఈ బయోస్పియర్ అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన దివాంగ్ దిబాంగ్ ఉందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? అండ్ అలానే మనకి అరుణాచల్ ప్రదేశ్లో తవాంగ్ పేరుతో ఒక మోనిస్ట్రీ కూడా ఉందన్నమాట, బుద్ధిజం మోనిస్ట్రీ. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మోనిస్ట్రీ ఏది అంటే తవాంగ్. ఇది మనకి అరుణాచల్ ప్రదేశ్లోనే ఉంది. ఇది బుద్ధిస్టులకు సంబంధించిన మోనిస్ట్రీ అన్నమాట, ఓకేనా? ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను రాయడం మర్చిపోయాను అనమాట, నాకు గుర్తొచ్చింది. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏంటంటే ఏఐ. ఇప్పుడు మనకి మొత్తం నడిపించింది ఇదే కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ అన్నమాట. ఇది 2024కి సంబంధించిన ఇండెక్స్. మొత్తం 174 దేశాల్లోని భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది అంటే 72వ స్థానంలో ఉంది. ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ 2024 యొక్క మొత్తం జాబితాలో మన భారతదేశం ఏ స్థానంలో ఉంది అంటే 72వ స్థానంలో ఉందన్నమాట. అండ్ అలానే మొదటి స్థానంలో ఉన్నవేవి, చివరి స్థానంలో ఉన్నవేవో చూద్దాము. మొదటి స్థానంలో మనకి సింగపూర్ ఉంది. ఏంటండి మొదటి స్థానంలో సింగపూర్, రెండవ స్థానంలో డెన్మార్క్, మూడవ స్థానంలో యుఎస్ఏ అయితే ఉన్నాయి. అండ్ అలానే చివరి స్థానంలో Somalia, Afghanistan and South Sudan. ఏంటండి సోమాలియా, ఆఫ్ఘనిస్తాన్, సౌత్ సూడాన్ ఈ మూడు కూడా ఈ ఏఐకి సంబంధించిన ఇండెక్స్లో చివరిలో ఉన్నాయన్నమాట. ఇవి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్. మన భారతదేశానికి సంబంధించిన స్థానం గుర్తుపెట్టుకోండి 72. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. 18వ లోక్సభ అయింది కదా. ఇప్పుడు లోక్సభ మొదటి సమావేశం అయితే ఎప్పుడు జరిగిందండి? జూన్ 24న అయితే ప్రారంభమయ్యాయి. ఎప్పుడు? జూన్ 24న ప్రారంభమయ్యాయి. 539 మంది లోక్సభ సభ్యులైతే ప్రమాణ స్వీకారం చేశారు. ఎంతమంది? 539 మంది లోక్సభ సభ్యులైతే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ జూన్ 26న స్పీకర్గా ఓం బిర్లా గారు అయితే ఎన్నికయ్యారు. స్పీకర్ పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఓం బిర్లా. ఏంటండి స్పీకర్గా ఓం బిర్లా గారు ఎన్నికయ్యారు. లోక్సభను నిరవధిక వాయిదా వేస్తున్నట్లుగా స్పీకర్ అయితే తెలిపారు. ఏంటండి లోక్సభను వాయిదా వేస్తున్నట్టుగా స్పీకర్ అయితే తెలిపారనమాట. ఇప్పుడు మనకి ఈ లోక్సభ మళ్ళీ ఒకసారి స్పీకర్కి సంబంధించి ఎన్నికయ్యారు, ఇవన్నీ కూడా వార్తల్లో వచ్చాయి కాబట్టి వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. స్టాటిక్ పాయింట్ అనమాట, పాయింట్స్ అనమాట.
పార్లమెంట్ గురించి ఎన్నవ భాగంలో తెలుపుతుందంటే రాజ్యాంగంలో 5వ భాగంలో ఆర్టికల్ 79 నుంచి 122 వరకు కూడా పార్లమెంట్ గురించి అయితే తెలుపుతుంది. ఆర్టికల్ 79 నుంచి 122 వరకు పార్లమెంట్ గురించి అయితే తెలియజేస్తుంది. ఎన్నవ భాగం కూడా ఇంపార్టెంట్, 5వ భాగం. ఆర్టికల్ 79 నేను కొన్ని ఇంపార్టెంట్ వాటిని అన్నింటినీ రాసాను, మీరు ఇంకా ఇందులో డీటెయిల్డ్గా ఉంటుంది చూసుకోండి. నేనైతే బేసిక్ పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు ఇచ్చాను. ఆర్టికల్ 79, ఆర్టికల్ 79 అనేది పార్లమెంట్ నిర్మాణం గురించి తెలియజేస్తుంది. అంటే మనకి రెండు సభలు ఉంటాయి, లోక్సభ ఉంటుంది, రాజ్యసభ ఉంటుంది. ఇలా వీటి గురించి అయితే తెలియజేస్తుంది. ఏంటి? ఆర్టికల్ 79. ఓకేనా? అండ్ అలానే ఆర్టికల్ 80, ఈ ఆర్టికల్ 80 అనేది రాజ్యసభలోని సభ్యుల గురించి అయితే తెలియజేస్తుంది. ఆర్టికల్ 80 అనేది దేని గురించి తెలియజేస్తుందండి? రాజ్యసభలోని సభ్యుల గురించి అయితే తెలుపుతుంది. అలానే ఆర్టికల్ 81, ఆర్టికల్ 81 అనేది లోక్సభలోని సభ్యుల గురించి అయితే తెలుపుతుంది. అంటే ఇప్పుడు 80లోని కొన్ని క్లాజెస్, క్లాజ్ 1, క్లాజ్ 2 అలా ఉంటాయి. అండ్ అలానే ఆర్టికల్ 81లో కూడా క్లాజ్ 1, క్లాజ్ 2 అలా ఉంటాయి. అంటే లోక్సభకు లోని సభ్యుల గురించి అయితే తెలుపుతుంది. అండ్ అలానే నెక్స్ట్ ఆర్టికల్ 83, ఆర్టికల్ 83 అనేది దేని గురించి తెలుపుతుంది అంటే పార్లమెంట్ ఉభయ సభల్లోని ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క కాల పరిమితిని గురించి అయితే తెలియజేస్తుంది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. పార్లమెంట్లో అంటే లోక్సభలో ఉన్న వాళ్ళు, రాజ్యసభలో ఉన్న వ్యక్తులు ఎవరెవరికి ఏ ఏ కాల పరిమితి ఉంటుంది అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? ఆర్టికల్ 83. అండ్ అలానే ఆర్టికల్ 84 పార్లమెంట్ సభ్యుల యొక్క అర్హతల గురించి తెలియజేసేది ఏది అంటే ఆర్టికల్ 84. అండ్ అలానే ఆర్టికల్ 85 మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఏంటి అంటే పార్లమెంటుని ఏంటండి, పార్లమెంటుని సమావేశపరచడానికి, వాయిదా వేయడానికి, లోక్సభను అలానే లోక్సభను రద్దు చేయడానికి కూడా అధికారాలు ఎవరికి ఉన్నాయి అంటే రాష్ట్రపతికి ఉన్నాయి. ఎవరికి ఉన్నాయండి? మనకి ఇక్కడ ఈ అధికారాలు అనేవి స్పీకర్కి ఉండవు, రాష్ట్రపతికి ఉంటాయి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆర్టికల్ 85 అనేది తెలియజేస్తుంది. ఏంటండి? పార్లమెంటుని సమావేశపరచడానికి కానీ, వాయిదా వేయడానికి కానీ, లేదా లోక్సభను రద్దు చేయడానికి కానీ ఎవరికి అధికారం ఉంటుంది అంటే రాష్ట్రపతికి అధికారం ఉంటుంది. ఇది ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? ఆర్టికల్ 85 అనమాట. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ ఇవి మనకి కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి ఆర్టికల్ 85 క్లాజ్ 1 గురించి అయితే చూద్దాము. ఆర్టికల్ 85 క్లాజ్ 1 ఏంటి అంటే ఒక సమావేశానికి మరొక సమావేశానికి 6 నెలల కాలం మించకూడదు అని చెప్పేసి ఎందులో తెలియచేస్తుంది అంటే 85 క్లాజ్ 1 అనమాట. మనం ఎన్ని నెలలకు ఒకసారి సమావేశాలు ఏర్పరచుకుంటామండి? 3 నెలలకు ఒకసారి, సారీ 4 నెలలకు ఒకసారి సమావేశం అయితే ఏర్పాటు చేసుకుంటాము. ఇవి ఏటేటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. అండ్ అలానే ఆర్టికల్ 85 క్లాజ్ 2A and B అనమాట. ఇది ఏం తెలియచేస్తుంది అంటే రాష్ట్రపతి ఏ సభలోనైనా, అంటే రాష్ట్రపతి లోక్సభలోనైనా అవ్వచ్చు, రాజ్యసభలోనైనా అవ్వచ్చు, ప్రోరోగ్ చేయవచ్చు. అంటే ప్రోరోగ్ అంటే ఏంటండి? మనకి సమావేశాన్ని ఆపే హక్కు ఎవరికి ఉంటుందండి? రాష్ట్రపతికి ఉంటుంది. కాబట్టి ప్రోరోగ్ చేయవచ్చు, లోక్సభను కూడా రద్దు చేయవచ్చు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియచేస్తుంది అంటే 85 క్లాజ్ 2 క్లియర్గా తెలియచేస్తుంది అనమాట. ఈ ప్రోరోగ్ అంటే ఏంటి అని కూడా అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. ప్రోరోగ్ అంటే మనకి ఏదైనా ఇప్పుడు సమావేశం ఉందనుకోండి, ఆ సమావేశాన్ని నిలిపివేసే అంటే ఆపే హక్కు ఎవరికి ఉంది అంటే రాష్ట్రపతికి ఉందన్నమాట. దీన్ని ప్రోరోగ్ అని కూడా అంటారనమాట. ఓకేనండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ 93. ఈ ఆర్టికల్ 93 అనేది దేని గురించి తెలియజేస్తుంది అంటే లోక్సభ స్పీకర్ అండ్ అలానే డిప్యూటీ స్పీకర్కి సంబంధించిన అంశాల గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు మనకి లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు ఓం బిర్లా గారు. కాబట్టి ఈ లోక్సభ స్పీకర్ అండ్ అలానే డిప్యూటీ స్పీకర్కి సంబంధించిన అంశాలను ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 93 అయితే తెలియజేస్తుంది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ ఆర్టికల్ అనమాట. ఇప్పుడు మనకి రీసెంట్గా వార్తల్లో వచ్చిన కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన ఆర్టికల్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే లోక్సభ సమావేశాలను నిర్వహించడానికి ఏంటండి, లోక్సభ సమావేశాలు నిర్వహించడానికి ఒక స్పీకర్ ఉంటారు అండ్ అలానే డిప్యూటీ స్పీకర్ కూడా ఉంటారనమాట. ఇక్కడ స్పీకర్ అనేది మిస్ అయింది, సారీ. అండ్ అలానే స్పీకర్ను లోక్సభ సభ్యులైతే ఎన్నుకుంటారు. స్పీకర్ని ఎవరు ఎన్నుకుంటారండి? లోక్సభ సభ్యులైతే ఎన్నుకుంటారు. స్పీకర్ లేని సమయంలో డిప్యూటీ స్పీకర్ అయితే అధ్యక్షత వహిస్తారు. ఏంటండి, స్పీకర్ లేని సమయంలో ఎవరు అధ్యక్షత వహిస్తారండి? Deputy speaker. And అలానే వీరిద్దరూ లేనప్పుడు ఎవరు ఈ బాధ్యతలు తీసుకుంటారంటే ప్యానెల్ సభ్యులు. ఏంటండి, ప్యానెల్ స్పీకర్స్ని కూడా మనం ఇదివరకు నిన్నే మీకు కరెంట్ అఫైర్స్లో చెప్పాను. మొత్తం 9 మంది ప్యానెల్ సభ్యులను ఎన్నుకున్నారు అని చెప్పేసి మనకి వార్తల్లో వచ్చింది. 9 మంది. ఈ 9 మందిలోని ఎవరో ఒకరైతే ఈ సమావేశాన్ని నిర్వహిస్తారనమాట. ఎవరు? స్పీకరు అండ్ అలానే డిప్యూటీ స్పీకర్ లేని సమయంలో ఈ ప్యానెల్లోని సభ్యులైతే ఎవరో ఒకరు ఈ బాధ్యతలు అయితే స్వీకరిస్తారు. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ ఏంటో చూద్దాము. Important article, article 99. Article 99 అనేది దేని గురించి తెలియచేస్తుంది అంటే పార్లమెంట్ సభ్యుల ప్రమాణ స్వీకారం గురించి తెలియచేస్తుంది. మనకి ఇప్పుడు పార్లమెంట్లో ఎవరైతే ఉన్నారో ఎంపీలు అవ్వచ్చు, స్పీకర్ అవ్వచ్చు, డిప్యూటీ స్పీకర్ అవ్వచ్చు, వీళ్ళందరి యొక్క ప్రమాణ స్వీకారం గురించి ఏ ఆర్టికల్ తెలియచేస్తుంది అంటే ఆర్టికల్ 99. ఓకేనా. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్. మీరు ఒకటికి 2 సార్లు చూడండి. నేను PDF కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి మన ఛానల్ని. అండ్ అలానే లోక్సభ మొదటి స్పీకర్ ఎవరు? లోక్సభ మొదటి స్పీకర్ ఎవరు అంటే జీవి మౌలాంకర్. మనకి ఎప్పుడండి లోక్సభ మొదటి సమావేశం జరిగింది అంటే 1952. 1952 నుంచి 56 వరకు స్పీకర్గా ఎవరున్నారు అంటే జీవి మౌలాంకర్. అండ్ అలానే లోక్సభకు సంబంధించిన తొలి మహిళా స్పీకర్ ఎవరంటే మీరా కుమార్. ఎవరండి తొలి మహిళా స్పీకర్? మీరా కుమార్ అనమాట. అండ్ అలానే మీకు తొలి సీఎం అంటే తొలి ముఖ్యమంత్రి, మహిళా ముఖ్యమంత్రి ఎవరో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. అండ్ అలానే ప్రోటెన్ స్పీకర్. ఈ ప్రోటెన్ స్పీకర్ గురించి కూడా మనకి రీసెంట్గా 10 డేస్ బ్యాక్ వార్తల్లో వచ్చింది. ఈ ప్రోటెన్ స్పీకర్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఈయన రోల్ కూడా ఏం చేస్తారు ఈయన అంటే, సాధారణంగా లోక్సభకు ఎక్కువ సార్లు ఎన్నికైన సభ్యులు ఎవరైతే ఎక్కువ సార్లు ఎన్నికవుతారో లేదంటే వయసులో ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళని రాష్ట్రపతి తాత్కాలిక స్పీకర్గా అంటే ప్రోటెన్ స్పీకర్గా నియమిస్తారు. ఓకేనండి, అర్థమైందా? ప్రోటెన్ స్పీకర్ అంటే సాధారణంగా లోక్సభకు ఎక్కువ సార్లు ఎన్నికైన సభ్యుడు లేదా వయసులో పెద్దవాడైన సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రాష్ట్రపతి, ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, మనకి క్వశ్చన్స్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. ప్రోటెన్ స్పీకర్ని ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తారు. తాత్కాలిక స్పీకర్గా అంటే ప్రోటెన్ స్పీకర్గా నియమిస్తారు ఇతను. అలానే ఇతను చేసే పని ఏంటి అంటే, ఇతను నూతనంగా ఎన్నికైన ఎవరైతే నూతనంగా ఎంపీలు కానీ ఇప్పుడు మనకి ఎన్నికవుతారో వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఎవరు అంటే ప్రోటెన్ స్పీకర్. స్పీకర్ ఎన్నికయ్యేంత వరకు కూడా ఈయన బాధ్యత అయితే వహిస్తారు. స్పీకర్ ఎన్నికైన తర్వాత ఇతనైతే తప్పుకుంటారు. ఇంకా మనకి ప్రోటెన్ స్పీకర్ అనేది ఉండదన్నమాట స్పీకర్ మనకి వచ్చిన తర్వాత. ఓకేనా? ప్రోటెన్ స్పీకర్ పని ఏంటి అంటే ఎవరైతే కొత్తగా నూతనంగా ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించడానికి ఈ ప్రోటెన్ స్పీకర్ అయితే ఉంటారు తాత్కాలికంగా. ఈయన్ని రాష్ట్రపతి అయితే ఎన్నుకుంటారు, అదే నియమిస్తారు. ఓకేనండి, ఇది మనకి ప్రోటెన్ స్పీకర్ గురించి అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏరియా చూద్దాము. ఇది స్టాటిక్ పాయింట్స్ అన్నీ కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. కొత్త నోట్లపై హలోగ్రఫీ ఉపయోగించిన దేశం ఏది అంటే జపాన్. ఇప్పుడు మనకి జపాన్ అనేది వార్తల్లో వచ్చింది. దేనికోసము అంటే ఏదైతే కొత్తగా నోట్లను ప్రింట్ చేస్తున్నదో ఆ నోట్లపైన హలోగ్రఫీని అయితే యూజ్ చేస్తుంది అనమాట. 3Dకి సంబంధించిన హలోగ్రఫీని దేనికోసము అంటే మనకి దొంగ నోట్లను నివారించడానికి ఈ పద్ధతిని అయితే తీసుకొచ్చారు.
ఏ దేశము అంటే జపాన్. జపాన్ యొక్క రాజధాని ఏంటండి? టోక్యో. అండ్ అలానే జపాన్ యొక్క పిఎం ఎవరు అంటే పుమియో కిసిదా. ఎవరండి? పుమియో కిసిదా. ఇది మనకి జపాన్ గురించి అనమాట, గుర్తుపెట్టుకోండి. హలోగ్రఫీని ఉపయోగించిన దేశం ఏది అంటే నోట్ల పైన, కరెన్సీ నోట్ల పైన అంటే జపాన్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. సముద్ర జలాల్లో ఏంటండి? సముద్ర జలాల్లో 56% ఆకుపచ్చ రంగులోకి మారిందని బ్రిటన్కు చెందిన నేషనల్ ఓషియోనోగ్రఫీ సెంటర్ వాళ్ళైతే పరిశోధన అయితే చేశారంట. అంటే మనకి మ్యాక్సిమం వాటర్, సముద్రంలో వాటర్ అనేది నీలం రంగులో ఉంటుంది, కానీ మనకి కనిపించకుండానే 56% ఆకుపచ్చ రంగులోకి మారిందని బ్రిటన్కి చెందిన నేషనల్ ఓషియోనోగ్రఫీ సెంటర్ వాళ్ళైతే పరిశోధన చేశారు. ఈ మార్పు అనేది 2002 నుంచి కూడా ఉందని చెప్పేసి వీళ్ళైతే తెలియజేస్తున్నారు. ఎప్పటి నుంచి అండి? 2002 నుంచి కూడా ఈ మార్పు అయితే ఉందని వీళ్ళు చెప్పారు. అండ్ అలానే వీటికి సంబంధించిన కొన్ని పాయింట్స్ చూద్దాము. బ్రిటన్ వార్తల్లో వచ్చింది కాబట్టి బ్రిటన్ అంటే యూకే. యూకే యొక్క రాజధాని ఏంటి అంటే లండన్. యూకే యొక్క రాజధాని ఏంటండి? లండన్. యూకే యొక్క ప్రధాని ఎవరు అంటే రిషి సునాక్. యూకే యొక్క ప్రధాని ఎవరు ప్రెసెంట్ అయితే రిషి సునాక్. అండ్ అలానే యూకే యొక్క కింగ్ ఎవరు అంటే చార్లెస్ III. ఎవరండి? యూకే యొక్క కింగ్ చార్లెస్ III. ఎవరి తర్వాత వచ్చారు అంటే ఎలిజబెత్ II. వీళ్ళ అమ్మగారు అనమాట. ఎలిజబెత్ II మరణించిన తర్వాత 2022లో మరణించారు. ఆ తర్వాత ఈ యూకే కింగ్గా ఈ చార్లెస్ III అయితే వచ్చారనమాట. ఇది మనకి యూకేకి సంబంధించిన కొన్ని బేసిక్ పాయింట్స్. ఇంకా మీకు ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా రీసెంట్గా కరెంట్ అఫైర్లో ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఇంటర్నేషనల్ స్టీల్ స్లాగ్ రోడ్ ఏంటండి? International steel slag road conference అనమాట. ఎక్కడ ఎప్పుడు జరిగింది అంటే 29 జూన్ ఢిల్లీలో జరిగింది. 29 జూన్. 29 జూన్ ఏంటండి? స్టాటిస్టిక్స్ డే అన్నమాట. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఫస్ట్ స్టీల్ స్లాగ్ రోడ్డు ఎక్కడ నిర్మించారు అంటే హజీరా, సూరత్, గుజరాత్లోని సూరత్లో హజీరా అనే ప్రాంతంలో ఏర్పాటు చేశారు ఫస్ట్ స్టీల్ స్లాగ్ రోడ్. ఈ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఈ సంవత్సరం థీమ్ ఏంటి? మనకి థీమ్స్ కూడా అడుగుతారు కాబట్టి థీమ్ కూడా గుర్తుపెట్టుకోండి. Theme sustainable green infrastructure transforming waste to wealth. Waste నుంచి వీళ్ళైతే డబ్బుని ఆదా చేస్తారనమాట. ఇది వీళ్ళ యొక్క థీమ్. ఈ సంవత్సరం 2024కు సంబంధించిన థీమ్ ఏంటి అంటే sustainable green infrastructure transforming waste to wealth. ఎవరి యొక్క థీమ్ అండి? International steel slag road. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. హాల్ దివాస్ హల్ దివాస్. ఈ హల్ దివాస్ అనే పండుగని ఏ రాష్ట్రం వాళ్ళు జరుపుకుంటారు అంటే జార్ఖండ్. జార్ఖండ్లోని గిరిజనులు ఎవరైతే ఉంటారో గిరిజనులకు సంబంధించిన పండగ పేరు ఏంటి అంటే హల్ దివాస్. ఈ హల్ దివాస్ పండుగని జార్ఖండ్ రాష్ట్రం వాళ్ళు జరుపుకుంటారు. అండ్ అలానే జార్ఖండ్కి సంబంధించిన సీఎం అండ్ గవర్నర్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ అయితే చూద్దాము. WCO. WCO అంటే ఏంటండి? World customs organisation. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 1952లో ఏర్పాటు చేశారు వరల్డ్ కస్టమ్స్ ఆర్గనైజేషన్. దీంట్లో మొత్తం 186 మంది సభ్యులతో కలిగి ఉంది. మొత్తం ఎన్ని దేశాలు కలిసి ఉన్నాయండి? 186 మంది కాదనమాట, సారీ, అక్కడ దేశాలు 186 దేశాల సభ్యులతో కలిగి ఉందన్నమాట. హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అంటే బ్రెజిల్లో ఉంది. హెడ్ క్వార్టర్ ఎక్కడుందండి? బ్రెజిల్లో ఉందన్నమాట WCO యొక్క హెడ్ క్వార్టర్. 2024 కౌన్సిల్ చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు అంటే ఎడ్వర్డ్ కిస్పేట్. ఏంటండి? ఎడ్వర్డ్ కిస్పేట్ అని చెప్పేసి కౌన్సిల్ చైర్మన్గా ఎన్నికయ్యారు WCOకి. మనకి అపాయింట్మెంట్స్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చివరిగా ఉన్న కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. స్పెయిన్లోని 10వ లియోన్ మాస్టర్ ఛాంపియన్లో ఏంటండి? చెస్కి సంబంధించిందనమాట. మాస్టర్ ఛాంపియన్స్ అనమాట. చెస్ దేనికి సంబంధించిందండి? చెస్. స్పెయిన్లోని 10వ లియోన్ మాస్టర్ చెస్ ఛాంపియన్లో భారతదేశానికి చెందిన విశ్వనాథ్ ఆనంద్ గారు అయితే గెలిచారు. ఎవరు గెలిచారండి? విశ్వనాథ్ ఆనంద్ గారు అయితే గెలిచారు స్పెయిన్లో జరిగిన 10వ లియోన్ మాస్టర్ చెస్ ఛాంపియన్షిప్లో అన్నమాట. ఈ విశ్వనాథ్ ఆనంద్ గురించి కూడా మీరు ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా ఇప్పటి వరకు నేను ఏదైతే బేసిక్స్ చెప్పానో అలా మీరు నోట్ చేసుకోండి. ఓకేనా? ఇది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే హెల్ప్ఫుల్ అయ్యి ఉంటే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.